రక్షాబంధన్ పండుగతో అన్నా చెల్లెల అనుబంధం మరింత బలపడుతుంది. Centurion University chancellor professor GSN Raju. Rakshabandhan పండుగ ద్వారా అన్నా చెల్లెళ్ల అనుబంధం మరింత బలపడుతుందని Centurion University chancellor professor GSN Raju అన్నారు. విశాఖలోని ప్రజాపిత బ్రహ్మకుమారీల ఆధ్వర్యంలో శనివారం రక్షాబంధన్ వేడుకల్ని డాబా గార్డెన్స్ విజయ ప్రెస్ క్లబ్లో నిర్వహించారు. Centurion University chancellor professor GSN Raju మాట్లాడుతూ, విశాఖలో ఏటా బ్రహ్మకుమారి సంస్థ ద్వారా రాఖీ పౌర్ణమి వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. యుద్ధానికి వెళ్లే ముందు వీరులకి మహిళలు రక్షాబంధన్ కడతారన్నారు. పవిత్రత ద్వారానే భారత్ అగ్రరాజ్యంగా అవతరిస్తుందని అన్నారు. ఆధ్యాత్మిక పుణ్యభూమిలో పలు పర్వదినాల్లో ప్రజలు సంతోషంగా జరుపుకుంటారని తెలిపారు. రక్షాబంధన్ ద్వారా ప్రేమ, అనురాగం, ఆప్యాయత వెల్లివిరుస్తాయన్నారు. మాటల్లో మాధుర్యం ఉండాలని, ఇతరులని నిందించరాదన్నారు. సింహాచలం దేవస్థానం మాజీ ధర్మకర్త గట్ల శ్రీనుబాబు రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు. బ్రహ్మకుమారి సంస్థ ఏటా ముందుగా జర్నలిస్టులతో రాఖీ వేడుకలు జరుపుకోవడం జరుగుతుందని గుర్తు చేశారు. పరమాత్ముడు ప్రజల్ని కరుణించాలంటే పర్వదినాలు ఎంతైనా అవసరమన్నారు. ప్రజలు దైవ కార్యక్రమాలకి సమయం కేటాయించాలని కోరారు. విజేఎఫ్ మాజీ ఉపాధ్యక్షులు, ప్రముఖ కొరియోగ్రాఫర్ నాగరాజు పట్నాయక్ మాట్లాడుతూ, బ్రహ్మకుమారి సంస్థ ప్రతి సంవత్సరం జర్నలిస్టులకు రాజస్థాన్కు ఉచితంగా తీసుకువెళ్లి వివిధ అంశాలపై శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడంపై ధన్యవాదాలు తెలిపారు. మీడియా సమావేశంలో బ్రహ్మకుమారి సంస్థ సభ్యులు సిద్ధు, సునీత, బీకే సత్యవతి, అనురాధ, భవానీ, సుమ, వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
గుణాలకు, దుర్వ్యసనాలకు, బలహీనతలకు వశమై అనేక రకాల చెడు కర్మలు చేస్తున్నటువంటి ఈ కలియుగంలో మనిషి తనను తాను రక్షించుకోలేడు, ఇతరుల్ని కూడా రక్షించలేని పరిస్థితి. చట్టం, న్యాయం, ధర్మం ఏమైనా సరే ఏది కూడా మనిషిని ఒక నిబద్ధతతో కూడిన జీవితాన్ని జీవించేలాగా చేయలేకపోతున్నాయి. ఆధ్యాత్మికత పేరుతో కూడా మానవుడు ఈరోజు దాన్ని కూడా లెక్క చేయలేనటువంటి రోజులు ఇవి. కాబట్టి మనందరికీ ఈ సమాజాన్ని మార్చాలి. ఒక ప్రేమ సమాజం, ఒక సభ్య సమాజం, ఒక సుఖశాంతులతో కూడినటువంటి సమాజం, అటువంటి నూతన ప్రపంచ నవనిర్మాణం కోసం ఒక కొత్త జ్ఞానం కావాలి అందరికీ.
దాన్ని, ఆ జ్ఞానాన్ని నాలెడ్జ్ఫుల్ అయినటువంటి పరమేశ్వరుడే ఇస్తాడు మనందరికీ.
మనందరి గురువర్యులు సెంచురియన్ విశ్వవిద్యాలయం ఛాన్సలర్ ఆచార్య జిఎస్ఎన్ రాజు గారికి, ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధి రామేశ్వరి రమక్కయ్య గారికి, సోదరులు నాగరాజ్ పట్నాయక్ గారికి, సత్యవతి అక్కయ్య గారికి, ఇంకెక్కడికి హాజరైనటువంటి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధులకు అందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, ప్రతి ఏటా కూడా క్రమం తప్పకుండా జర్నలిస్టులతో రక్షాబంధన వేడుకలు నిర్వహించుకోవాలని భావించి ఒక మంచి సంకల్పంతో లోకం అంతా బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి, అందులో జర్నలిస్టులు బాగుంటే లోకం మరింత సుభిక్షంగా ఉంటుందని ఒక మంచి సంకల్పంతో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతి ఏటా కూడా ముందు మనతోనే రక్షాబంధన వేడుకలు ప్రారంభించడం జరుగుతుంది. తర్వాత వివిధ సంస్థలు, వివిధ వ్యక్తులు కూడా అందరినీ కలిసి వారు రక్ష కడతారు. ప్రధానంగా అక్కయ్యమ్మ గారు ఇచ్చే ప్రత్యేకంగా ఆ రక్ష కోసం మనం అందరం కూడా ప్రతి ఏటా కూడా ముందు మనకి కూడా ప్రారంభంలో ఫస్ట్ కట్టేది ప్రజాపిత బ్రహ్మకుమారిసే కాబట్టి వచ్చిన ప్రతి జర్నలిస్టు కూడా రక్షాబంధన్ కట్టించుకొని బ్రహ్మకుమారిస్తోనే అదేవిధంగా వారిచ్చే ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఒకటే కాన్సెప్ట్, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటే కొంతమంది ఎప్పుడు కూడా బ్రహ్మకుమారిస్ ఎప్పుడు కూడా లోకమంతా బాగుండాలని ప్రత్యేకంగా వాళ్ళు నిరంతరం కూడా అనేక సేవా కార్యక్రమాలు మౌంట్ ఆబు కేంద్రంగా నిర్వహిస్తున్నారు. మరి ఇందాక చెప్పినట్లు పరమాత్ముడు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆయన కరుణా కటాక్షాలు ప్రసాదించాలంటే ఇటువంటి పుణ్యకార్యాలు అవసరం. కాబట్టి రాజుగారు ప్రత్యేకంగా మన కోసం విజయనగరం వెళ్లకుండా ఇక్కడికి వచ్చి రక్ష కట్టించుకొని నేను వెళ్తానని చెప్పి మనందరి మధ్యకి కూడా నేను ఆహ్వానించగానే ఈరోజు మన మధ్యకి వచ్చారు పెద్దలు జిఎస్ఎన్ రాజు గారు. మాట్లాడిన తర్వాత ప్రతి ఒక్కరూ వచ్చి రక్ష కట్టించుకొని ఇక్కడ గిఫ్ట్స్ తీసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి అందరూ కూడా కొంతసేపు సైలెన్స్గా పెట్టించండి. అందరూ కూడా మన ముఖ్య అతిథి జిఎస్ఎన్ రాజు గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం. సిద్ధు.
Thank you Srinubabu గారు. ఈరోజు రక్షాబంధన్ పండుగ. ఆ సందర్భంలో ఈ సభాధ్యక్షులు శ్రీనుబాబు గారు, రామకృష్ణ గారు, సత్యవతి సిస్టర్ గారు, మిగిలిన సిస్టర్స్ అందరికీ, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఇక్కడ రెండు విషయాలు.
రక్షబంధన్ ఒకటి. మనందరం విశాఖపట్నం బ్రహ్మకుమారి ద్వారా మనం కట్టించుకుంటాం అనేది ఒకటి. ఈ రక్షబంధన్ అనే పండుగ ఈరోజు నిన్న మొదలైన పండుగ కాదు. 326 BC నుంచి స్టార్ట్ అయిన పండుగ ఇది. అలెగ్జాండర్ the great అప్పటి నుంచి వేరే రూపంలో ఇటువంటి పండుగలు జరుపుకునేవాళ్ళు. ఇందాక రమాసిస్టర్ గారు చెప్పినట్టుగా యుద్ధానికి ముందు అది కట్టించుకుని వెళ్తే ఫుల్ ప్రొటెక్షన్ వెళ్ళిన వాళ్ళకి అర్థం. మనందరికీ తెలుసు, బ్రహ్మ అంటే మన జన్మనిచ్చిన వాడు. గాడ్లో ఉందన్నమాట GOD. ఈ ఎక్స్పాన్షన్ చాలా మందికి అవగాహన ఉండదు. జి అంటే జనరేటర్ ఆఫ్ గాడ్, అంటే మనం పుట్టించిన వాడు బ్రహ్మ. ఓ అంటే ఆపరేటర్, జీవితాన్ని ఆపరేట్ చేసేవాడు విష్ణుమూర్తి. డి అంటే డిస్ట్రాయర్, మహేశ్వరుడు. అందులో మూడు, మనకి ముగ్గురు త్రిమూర్తులు అన్నమాట. దానిలో బ్రహ్మ అందరికీ తెలుసు, మన జీవితాన్ని డిజైన్ చేసి పంపించిన వాడు. కుమారీస్ అంటే సాంస్క్రిట్లో ప్రిన్సెస్ అని అర్థం. సో మనందరూ ఈరోజు రక్షాబంధన పండుగ ద్వారా ఈ మన బ్రహ్మకుమారి సిస్టర్స్ అవనండి, ప్రిన్సెస్ అవనండి, ఏ విధంగా మీరు పిలుస్తున్నా ఒకటే, మనకి కట్టడం అనేది మన అదృష్టం కింద భావిస్తున్నాం.